Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి బామ్మల బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అది కూడా ఓల్డ్ బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకుంటూ. బామ్మల బ్లౌజ్ అనగానే మనము షేప్ బెల్ట్ కానివ్వండి అట్లా ఏం ఉండదన్నమాట. ప్లెయిన్ ఉంటుంది ఫ్రంట్లో అయితే. నెక్స్ కూడా చిన్న నెక్స్ ఉంటాయి. బ్యాక్ పార్ట్లో వచ్చేసరికి మార్పులు ఏమీ ఉండవు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి షేప్ బెల్ట్ ఉండదు. అలాగే డాట్స్ మనం రెగ్యులర్ బ్లౌజ్కి వేసినట్లుగా ఉండవు అనమాట. ప్లెయిన్గా ఉంటాయి డాట్స్ కూడా, అంటే కప్పు ఉండదు మెయిన్. ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్ని మనం ఏ విధంగా కొలతలు తీసుకుంటూ కట్ చేసుకోవాలనేది చూద్దామండి. అలాగే షోల్డర్ దగ్గర కూడా జాయింట్ ఉండదన్నమాట. మెయిన్ షోల్డర్ జాయింట్ లేకుండా ఫోల్డింగ్ మీదే వస్తుందన్నమాట కటింగ్. అది ఎలాగో చూద్దామండి. ఫస్ట్ మనం కొలతలు తీసుకోవడం కోసం బ్లౌజ్ యొక్క ఈ కొలత బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని ఇలా పరుచుకోవాలండి నీట్గా. ఇప్పుడు మనం ఒకవైపు చంక భాగం దగ్గర నుంచి రెండో వైపు చంక భాగం వరకు ఈ విధంగా కొలత అనేది చూసుకోవాలి. ఇది వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు వచ్చిందండి. బ్యాక్ పార్ట్ మాత్రమే ఇరవై ఐదు వచ్చింది. ఫ్రంట్ పార్ట్ కూడా ఇరవై ఐదు ఇంచులు ఉంటుంది. అంటే మొత్తము యాభై ఇంచుల చెస్ట్ రౌండ్ అనమాట. తర్వాత నడుము లూజ్ చూసుకోవాలి. ఒకవైపు ఉక్స్ పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు నడుము లూజ్ అనేది చూసుకోవాలన్నమాట. నలభై నాలుగు ఇంచులు వచ్చిందండి. ఓకే, అలాగే బ్లౌజ్ పొడవు కూడా మనం చూసుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి పైన మనకి భుజం మీద షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ చివరి వరకు బ్లౌజ్ యొక్క చివరి వరకు చూసుకుంటే పొడవు కూడా వచ్చేస్తుందండి. ఇలా క్లాత్ని కొంచెం లాగినట్టుగా పట్టుకుంటే మనకు కరెక్ట్ కొలత వస్తుందన్నమాట. పదహారున్నర ఇంచులు వచ్చింది, సిక్స్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇప్పుడు ఈ కొలతలతో మనం ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అనేది అయితే చూద్దాము. ఇది వచ్చేసరికి ఒకటి పావు మీటర్ల క్లాత్ అండి. ఓకేనా? మీటర్ క్లాత్ అయితే సరిపోదన్నమాట. అంటే పెద్ద సైజ్ కదా, ఫిఫ్టీ సైజ్ వచ్చింది కాబట్టి మీటర్ క్లాత్ సరిపోదు. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్, షార్ట్ హ్యాండ్స్ అనుకోండి ఎలాగోలాగా చేయొచ్చు, కానీ ఎల్బో హ్యాండ్స్ కాబట్టి ఖచ్చితంగా మీటర్ పావు మీటర్న్నర అయితే ఉండాలన్నమాట క్లాత్. ఫస్ట్ ఇలా ఒక ఫోల్డింగ్ మీద ఉన్న క్లాత్ని నిలువు అనమాట. ఇది ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి మీరు కట్ చేసుకున్నారనుకోండి, భుజం మీద ఫోల్డింగే వస్తుంది, ఓపెన్ రాదు. కానీ ఇది అడ్డం అవుతుంది అనమాట క్లాత్. అంటే బ్లౌజ్ మనం వేసుకున్నప్పుడు అడ్డం చారల కింద కనిపిస్తుంది అనమాట. అలా కాకుండా మనం నిలువే వేసుకోవాలి. అది ఎలాగో కూడా చూపిస్తాను. లేదు మాకు అడ్డం వచ్చినా పర్లేదంటే నేను ఇందాక వేసిన ఫోల్డింగ్ మీద చేసేసుకోవచ్చు తక్కువ క్లాత్ ఉంటే. ఫస్ట్ మనం రెగ్యులర్ బ్లౌజ్కి ఎలా అయితే మనం క్లాత్ ఫోల్డ్ చేస్తామో సేమ్ అలాగే చేశానండి నేను. చూడండి, ఫోల్డింగ్ నా వైపుకుంది, ఈ ఓపెన్స్ అనేటివి నాకు ఆపోజిట్లో ఉన్నాయన్నమాట. మెయిన్ మన ఛానల్ ద్వారా బిగినర్స్కి ఈజీగా ఉండాలన్నట్టు నేను ప్రతిదీ డీటెయిల్డ్గా స్టెప్ బై స్టెప్ చెప్తున్నానండి. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు క్లియర్గా ఎక్కడికి వెళ్ళి నేర్చుకునే పని లేకుండా చక్కగా ఇంట్లో కూర్చుని ఒక యూట్యూబ్లో వీడియోస్ చూస్తే నేర్చుకోవచ్చు. ఫస్ట్ అయితే క్లాత్ చివరన ఎడ్జెస్ అవి స్ట్రైట్గా ఉండడం కోసం ఒక స్ట్రైట్ లైన్ ఇవ్వండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు ఎంత వచ్చింది, పదహారున్నర ఇంచులు వచ్చింది కదా. దీనికి ఒక వన్ ఇంచు కలుపుకుని పదిహేడున్నర ఇంచుల బ్లౌజ్ పొడవు అనేది పెట్టేసుకోవాలి పై వైపున. ఓకే, ఇదే మార్కింగ్ని కొంచెం దూరంలో కూడా పెట్టుకోండి. దీనివల్ల మీకు బ్లౌజ్ హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా స్ట్రైట్గా వస్తుందన్నమాట. ఈ మార్కింగ్స్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే ఓకే ఇప్పుడు వచ్చేసి మనము నెక్ షోల్డరు ఎలా పెట్టుకోవాలనేది చూద్దామండి. అది కూడా కొలత బ్లౌజ్ నుంచి ఎలా తీసుకుని చూసుకోవచ్చో చూడండి. ఇప్పుడు నెక్ వచ్చేసి మనకి డీప్ ఉంది కదా, కాబట్టి షోల్డర్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. మీరు మెజర్మెంట్ వైజ్ పెట్టాలనుకున్నా కూడా ఒక ఫిఫ్టీ ఇంచెస్ సైజ్ బ్లౌజ్ అనుకోండి, షోల్డర్ వచ్చేసి ఏడు ఏడున్నర వరకు పెట్టాలన్నమాట. ఇది ఇప్పుడు నెక్ కూడా చిన్న నెక్, అంటే హై నెక్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ అనేది ఎక్కువే ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఒకవైపున హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి రెండో వైపు హ్యాండ్ జాయింట్ వరకు మనకి పదహారు ఇంచుల షోల్డర్ అనేది ఉంది. దీనికి ఒక వన్ ఇంచు కలుపుకోవాలి, ఎందుకంటే అటు ఇటు మనం హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు ఖర్చులోకి వెళ్తుంది కాబట్టి. ఇప్పుడు ఈ పదిహేడు ఇంచులలో సగం ఎనిమిదిన్నర ఇంచులని ఇక్కడ నేనైతే మార్క్ చేస్తున్నాను. అర్థమైంది కదా? ఫుల్ షోల్డర్ అనేది పెట్టాలన్నమాట మనం హై నెక్ బ్లౌజులకి. అంటే ఎప్పుడైతే మీకు బ్యాక్ నెక్ మూడు ఇంచుల కన్నా తక్కువ ఉంటుందో అప్పుడు మీరు ఫుల్ షోల్డర్లో హాఫ్ అనేది మెజర్మెంట్ వేసేసుకోవాలి షోల్డర్కి. ఓకేనా, క్లియర్? ఓకే, ఇప్పుడు చంక డౌన్ అండి. చంక డౌన్ వచ్చేసరికి మనం ఎనిమిదిన్నర ఇంచులు పెట్టుకున్నాం కదా షోల్డర్ విడ్త్. చంక డౌన్ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు తగ్గించేసి ఎనిమిది ఇంచులు పెడితే సరిపోతుంది అనమాట. ఓకే, ఎనిమిదిన్నర షోల్డర్ పెట్టాం కదా అని ఎనిమిదిన్నర పెట్టాల్సిన పని లేదు, అలా పెడితే మళ్ళీ మీకు ఎక్కువ అవుతుంది అనమాట. కాబట్టి ఎనిమిది ఇంచులు పెడుతున్నాను. అలాగే ఇక్కడ మనం ఎనిమిదిన్నర పెట్టాం కదా షోల్డర్ విడ్త్, ఈ చంక డౌన్ దగ్గర వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు తక్కువ చేసి ఎనిమిది ఇంచుల విడ్త్ ఉండేలాగా పెట్టుకున్నట్లయితే మనకి ఎక్కడ కూడా చంక దగ్గర ఉగ్గులు రాకుండా ఫిట్టింగ్గా వస్తుందన్నమాట బ్లౌజ్. ఇప్పుడు పైన షోల్డర్ మార్కింగ్ని చంక డౌన్ దగ్గర మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేసుకుని ఒక ఎల్ షేప్ లాగా డ్రా చేసుకోండి. ఓకేనా, ఇలా. ఇప్పుడు మనం చంక రౌండ్ షేప్ ఇస్తామండి కార్నర్లో. ఓకే, ఫస్ట్ అయితే మనము చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుందాము. చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఇరవై ఐదు ఇంచులు వచ్చింది కదా ఇందాక మనం బ్యాక్ పార్ట్ చూసినప్పుడు. ఈ ఇరవై ఐదు ఇంచులలో సగం అంటే పన్నెండున్నర ఇంచులు వస్తుంది. పన్నెండున్నర ఇంచులని క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులు అనమాట. ఓకేనా, ఇప్పుడు నడుము లూజు నడుము లూజ్ ఎంత వచ్చింది మనకి ఇందాక నలభై నాలుగు ఇంచులు వచ్చింది. ఓకే, ఈ నలభై నాలుగు ఇంచులలో నాలుగో భాగం, ఓకే, అంటే పదకొండు ఇంచులు వస్తుంది. పదకొండు ఇంచులని మనము నడుము లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. మీ యొక్క నడుము లూజ్ ఎంతైతే వస్తుందో దానిలో నాలుగో భాగం అనమాట. బ్యాక్ డాట్ వేసుకుంటాం కదా, డాట్కు ఏమో ఒక వన్ ఇంచు, స్టిచ్చింగ్కి ఒకటిన్నర. పైన చెస్ట్ దగ్గర ఎంతైతే మనం లూజ్ ఎక్స్ట్రా పెట్టుకున్నామో నడుము దగ్గర కూడా అంతే లూజ్ పెట్టుకుంటాము. ఇప్పుడు మనం తీసుకున్న నడుము లూజు చెస్ట్ లూజు లైన్స్ అనేటివి డ్రా చేసుకోవాలి ఈ విధంగా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి.
ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సైడ్ వచ్చేసరికి ఒక పావించు క్రాస్ అనేది తీయండి. తీస్తే మనకి సైడ్ ఉగ్గులు అట్లా రాకుండా బాగుంటుంది. ఇప్పుడు చంక రౌండ్ కోసం కార్నర్లో ఒక చిన్న క్రాస్ లైన్ ఇచ్చి చంక రౌండ్ తీయడం కోసం ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ కార్నర్లో మనం రౌండ్ షేప్, ఆర్మ్ హోల్ అంటాం కదా, ఆర్మ్ హోల్ రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇంతే. ఓకే, రౌండ్స్ అనేటివి నీట్గా చేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు మనము నెక్ విడ్త్ షోల్డర్ విడ్త్ని ఎలా చూసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ కొలత బ్లౌజ్ యొక్క భుజం అంటే షోల్డర్ వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. మనము టేప్ తీసుకుని ఇలా నెక్ వైపు నుంచి మనకి ఇక్కడ హ్యాండ్ కుట్టేసి ఉంటుంది కదా భుజం దగ్గర, ఇక్కడ వరకు చూసుకోవాలన్నమాట ఎంత వెడల్పు ఉంది అనేది. ఇక్కడైతే మనకి నాలుగు ఇంచులు ఉందండి. నాలుగు ఇంచులకు అటువైపు ఇటువైపు కుట్టు ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపి నాలుగున్నర ఇంచుల షోల్డర్ అనేది పెడుతున్నాను అనమాట. మనకి ఇది రెడీ అయ్యేసరికి నాలుగు ఇంచుల షోల్డరే కనిపిస్తుంది. రిమైనింగ్ అంతా కూడా మనకి నెక్ వెడల్పు వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ ఎలా చూడాలో చూద్దాం. మన దగ్గర ఉన్నటువంటి కొలత బ్లౌజ్ని సగానికి ఫోల్డ్ చేస్తే ఇలా వీపు వస్తుంది కదా, ఆ వీపుని కింద లైన్ వేసాం కదా, ఆ లైన్కి ఒక పావించు పైకి పెట్టండి. పై వైపున నెక్ కన్నా కూడా ఒక పావించు పైకి పెట్టినట్లయితే మీకు కరెక్ట్గా కొలత బ్లౌజ్ నెక్ డీప్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే డీప్ వస్తుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ కార్నర్లో ఇలా నెక్ రౌండ్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. ఓకే, నెక్ కూడా మీరు మీ కొలత బ్లౌజ్ రౌండ్ ఎలా ఉందో చూసుకుని దాన్ని బట్టి కూడా డ్రా చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడ కూడా కట్ చేయకుండా పైన బ్లౌజ్ లెంత్ వైజ్ మార్క్ చేసాం కదా మనం, ఇక్కడికి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఓకేనా, ఫోల్డ్ చేసుకుంటే మీకు షోల్డర్ దగ్గర కటింగ్ అనేది రాదండి. జాయింట్ అంటే ఆ ఫోల్డింగ్ అలాగే ఉంటుంది కాబట్టి నీట్గా ఉంటుందన్నమాట. ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గా ఉంటాయి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఓన్లీ బ్యాక్ నెక్ వరకే మార్క్ చేసుకున్నాం. మనకి ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా రావాలి కదా, ఇది బ్యాక్ నెక్. ఫ్రంట్ నెక్ కూడా మనం కొలత బ్లౌజ్ నుంచే తీసుకోవచ్చండి. దీనికోసం మనము మన దగ్గర ఉన్నటువంటి ఆది బ్లౌజ్ తీసుకుని డైరెక్ట్గా హుక్స్లు పట్టి ఉన్న వైపు ఫ్రంట్ తీసుకోండి. ఓకే, తీసుకుని నేను ఎలా అయితే చూపిస్తున్నానో యాజ్ it is మీరు కూడా అలాగే ఫాలో అవ్వండి. లేదా మీరు రెగ్యులర్గా ఎప్పుడు ఫ్రంట్ నెక్ డ్రా చేసుకుంటారు కదా, అలా చేసినా పర్వాలేదు. ఇప్పుడు కొలత బ్లౌజ్ యొక్క షోల్డర్ని మనం డ్రా చేసుకున్న షోల్డర్ పాయింట్ దగ్గర ఈ విధంగా ప్లేస్ చేయండి. ఓకే, ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెట్టాలి, ఎందుకంటే భుజం మీద కుట్టు వస్తుంది కదా, షోల్డర్ జాయింట్ కుట్టు వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా నీట్గా బ్లౌజ్ని అన్ని వైపులా కూడా చక్కగా సెట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ పాయింట్ ఎక్కడికైతే ఉంటుందో ఈ పాయింట్కి ఒక్క పావించ్ పైకి మీరు మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలన్నట్టు. ఓకే, ఇంతేనండి. మీకు ఫ్రంట్ నెక్ డీప్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ మనకి ఏదైతే బ్యాక్ నెక్ వెడల్పుని చూసారా, ఆ వెడల్పుకి ఈ ఫ్రంట్ నెక్ డీప్ని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుని రౌండ్ తీసేసుకుంటే ఒకేసారి మనకి ఈ ఫ్రంట్ నెక్ డీప్ కూడా వచ్చేస్తుంది అన్నట్టు. ఓకే, ఇలా ఫ్రంట్ ఆర్మ్ హోల్ లోతు కూడా డ్రా చేసేసుకోవాలండి. ఇలా మనం నార్మల్గా రెగ్యులర్గా బ్లౌజ్కి ఎలాగైతే ఆర్మ్ హోల్ లోతు తీస్తామో సేమ్ అంతే. ఎక్కువ ఎక్కువ తీసేయొద్దు, తీసామా లేదా అన్నట్టు ఉండాలి చంక లోతు కానీ హ్యాండ్ లోతు కానీ. ఫస్ట్ ఇప్పుడు మనం కట్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్, అలాగే మనం బ్యాక్ పార్ట్ వేసుకున్నప్పుడు వేసిన చంక రౌండ్ ఏదైతే ఉందో ఆ రెండింటిని కట్ చేసుకుని మొత్తం చుట్టూ అంతా కూడా కట్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ లెవెల్కి కట్ చేస్తున్నాం అనమాట ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ కూడా. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట లైక్ వల్ల. చూడండి, ఇలా మనం బ్యాక్ పార్ట్ లెవెల్కి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఈ మొత్తం ఇప్పుడు ఫోర్ ఉంటాయి కదా, రెండు ఫోల్డింగ్స్ ఉంటాయి, విడిగా తీసుకోవాలి. ఈ షోల్డర్ పాయింట్ దగ్గర ఏదైతే ఫోల్డింగ్ ఉందో ఈ ఫోల్డింగ్ రెండు వైపులా ఇలా చిన్న టక్స్ పెట్టండి. టక్స్ పెట్టడం వల్ల మనం కరెక్ట్గా షోల్డర్ జాయింట్ ఎగుడు దిగుడు లేకుండా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది ఫ్రంట్ పార్ట్ అనుకుందాం. ఏదైతే మనం నెక్ డీప్ మార్క్ చేసుకున్నామో అది కట్ చేసేసుకుంటాం అన్నమాట. చంక లోతు కూడా ఉంది కదా, ఈ చంక లోతును కూడా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. చాలామంది అడిగారు ఇంతకు ముందు అయితే, ఇప్పుడు కాదు కానీ అక్క మీరు పెద్దవాళ్ళ బ్లౌజ్ చెప్పండి, పెద్దవాళ్ళ బ్లౌజ్ చెప్పండి అని. మనం చిన్నపిల్లలకి కూడా క్రాప్ టాప్స్ మీద కూడా సేమ్ ఇదే మెథడ్లో బ్లౌజెస్ అనేటివి కుట్టొచ్చండి. కాకపోతే బ్యాక్ ఓపెన్ ఇవ్వాలి. ఇలా వస్తుందన్నమాట. చూసారా ఎంత ఈజీగా వచ్చిందో. ఎక్కడ కూడా మనకి ఫోల్డింగ్ సారీ షోల్డర్ అనేది ఓపెన్ చేయకుండానే బ్యాక్ ఫ్రంట్ కూడా వచ్చేసింది. ఓకే అండి, ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసుకోవాలి కదా, దానికోసం అన్నట్టు ఈ చంక రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టుకు వదిలిపెట్టేసి ఇక్కడ మనం ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ పాయింట్ వరకు చూసుకోవాలి. పదిన్నర ఇంచులు వచ్చింది. ఖర్చులతో పని లేదండి, అది మనం హ్యాండ్కి మళ్ళీ సపరేట్గానే యాడ్ చేసుకుంటాం కాబట్టి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ తీయడం కోసం ఫస్ట్ ఒక ఫోల్డింగ్ మీద ఉన్న క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేయాలి. చూడండి ఇలాగా. ఓకే, ఇలా నాలుగు మడతలు ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ చివరన హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ అయితే ఇచ్చేసేయండి. ఓకే, ఇప్పుడు హ్యాండ్ చివరన మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదా, దానికోసం ఒక వన్ ఇంచ్ అయితే వదిలిపెట్టాలి. ఓకే, ఇప్పుడు మనం లెంత్ అది కూడా మార్క్ చేసుకుందామండి. కొలత బ్లౌజ్ హ్యాండ్ డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు, లేదా టేప్ తోటైనా చూసుకోవచ్చు అనమాట.
ఓకే, కొంచెం మాకు రోడ్ సైడ్ అండి హౌస్, దానివల్ల సౌండ్స్ అవి పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఎగ్జాక్ట్ పది పదకొండు ఇంచులండి. దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని పదకొండున్నర ఇంచుల పొడవు అనేది క్లాత్ యొక్క ఫోల్డింగ్ వైపున మనం మార్క్ చేసుకున్నాము. అలాగే హ్యాండ్ డౌన్ వచ్చేసరికి మూడున్నర ఇంచులు అనమాట. మనము హ్యాండ్కి చంక డౌన్ ఇస్తాం కదా, అది చిన్న సైజ్ బ్లౌజులకైతే మూడు ఇంచులు సరిపోతుంది. ఇప్పుడు మనము ఆర్మ్ హోల్ చెక్ చేసాం కదా ఇందాక, బ్యాక్ పార్ట్కి పదిన్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ కూడా మనకి పదిహే పదిన్నర ఇంచులకి రావాలి కరెక్ట్గా. ఓకే, కానీ ఇక్కడ మనకి క్లాత్ లేదు కదా, పెద్ద సైజ్ బ్లౌజులకి జాయింట్స్ ఎక్కువ పడతాయండి. కాబట్టి మనం ఏదైతే జాయింట్ వేయాలనుకుంటున్నామో ఆ క్లాత్ని ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుంటే మీకు కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే బిగినర్స్ అయినా కూడా జాయింట్స్ ఎలా చేసుకోవాలని కన్ఫ్యూజ్ లేకుండా వస్తుందన్నమాట. ఎప్పుడైతే మనకి చంక లూజ్ కన్నా కూడా తగ్గినప్పుడు క్లాత్. ఇప్పుడు ఈ చంక డౌన్ లైన్ ఇలా పొడిగించేసుకుని ఈ లైన్ మీద మనకి ఏదైతే పదిన్నర ఇంచుల చంక రౌండ్ కావాలి కదా, అక్కడికి ఒక మార్కు పెట్టేసుకుని చంక రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకే, ఇలా మనం రెగ్యులర్గా హ్యాండ్ రౌండ్ ఎలా అయితే ఇస్తామో సేమ్ అంతే. ఇప్పుడు ఈ చివరన హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసుకుందాం. మీకు కుట్టేటప్పుడు ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు వివరంగా చూపిస్తానులేండి, ఈ పీసెస్ మనం కట్ చేసుకున్న వాటిని ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది కూడా. ఇప్పుడు చివరన డైరెక్ట్గా మన కొలత బ్లౌజ్ హ్యాండ్ ఎంతైతే లూజ్ ఉందో అక్కడికి ఒక మార్క్ పెట్టుకుని స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులు పెట్టుకున్నాం కదా మనం బ్లౌజ్ కటింగ్లో, హ్యాండ్ కటింగ్లో ఒకటిన్నర లేదా ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రాగానే పెట్టుకోండి మీ దగ్గర ఉండే క్లాత్ని బట్టి. ఓకే, చూడండి ఇలా మనకి హ్యాండ్ మార్కింగ్ అయితే వచ్చేసింది. ఇంతే ఫ్రెండ్స్, మనకి మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుంటే ఈ ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ అయితే కట్ పూర్తయిపోయినట్లేనండి. మీకు స్టిచ్చింగ్ వచ్చి ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇంకా మనం మనకి ఎక్కడైతే ఈ పీసెస్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కడ కూడా పడేసుకోకుండా, బ్లౌజ్ కటింగ్ అయిపోయింది కదా అన్నట్టు పడేయకుండా అన్నీ చక్కగా ఎత్తి పెట్టేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఎక్కడ క్లాత్ తగ్గితే అక్కడ జాయింట్లు వేసుకోవడానికి బాగుంటుందండి. ఈ హ్యాండ్కి వచ్చి లోతు తీయాలి, అది మనం ఈ జాయింట్స్ అన్నీ వేసుకుని కుట్టేటప్పుడు తీసుకుందాము. మిగిలిన క్లాత్లో మనకి ఇంకా బ్యాక్ బెల్ట్, ఫ్రంట్ బెల్ట్, మెడ పీసులు వస్తే సరిపోతుందండి. Okay friends, thanks for watching. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి.